రాష్ట్రం రెండు కలిపి సమన్వయంగా 92% బీమా చెల్లించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అసలు ఫసలు బీమా కట్టలేదంటావే? 5 లక్షల ఎకరాలు పంట నష్టం జరిగితే 15 లక్షల ఎకరాలు అంటావే? అంటే అన్నీ అబద్ధాలేనా? ఓ ముఖ్యమంత్రిగా పనిచేసావు, రైతులు నీకు ఓట్లు వేయలేదని రైతుల మీద కక్ష సాధించడానికి వెళ్ళావు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే తుఫాను వస్తుందని హెచ్చరికలు వచ్చినాయో ముఖ్యమంత్రిగా ఆయన మొత్తం యంత్రాంగాన్ని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, కార్యకర్తల్ని ఎలక్ట్ చేసి ఆ రోజు సెక్రటరియట్లోనే ఆయన నైటల్లో ఉండి పనిచేశాడు. లోకేష్ బాబు గారు పనిచేశాడు, పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు. పనిచేయలేదంటే ఏంటి? ఆయన ఎన్ఎస్ ఆయన భద్రత కూడా పక్కన పెట్టుకొని, ఆయన ఒక ఇన్నోవా కారులో, ఆయన క్యాన్వాయిని కూడా పక్కన పెట్టుకొని ఇన్నోవా కారులో రైతులు పడే ఇబ్బందిని చూడడానికి వెళ్ళాడు. నువ్వెలాగెళ్ళావు? రైతుల మీద దండయాత్ర. రైతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు పూలు ఇసిరించుకోవచ్చండి. ఎవరన్నా ఇసురుతారా పూలు? ఎవరన్నా ఇసిరించుకుంటారా పూలు? చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎన్నోసార్లు ప్రజల దగ్గరికి వెళ్ళాడు. పూలు ఇసిరించుకున్నారా? పూలు ఇసురుతుంటే నివారించాలా ఒక నాయకుడు అన్నప్పుడు. సరే, కార్యకర్తలు ఎవరో పూలు ఇసిరారు, ఏ పూలు ఇసరకూడదు, మనం వెళ్ళేది పలకరింపుకి. ఎవరన్నా చనిపోయిన వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు పూలు ఇసిరించుకునేలాగున్నాడు. దానికంటే ఘోరం ఇవాళ రైతులు నిజంగానే ఇబ్బంది పడుతున్నారు. పంట చేతికి వచ్చే టయానికి ఈ విపత్తు వచ్చిందని అది ఒక ఆనందంతో వెళ్తున్నట్టుగా ఉంది కానీ పరామర్శకు వెళ్తున్నట్టు లేదు. పరామర్శకు వెళ్ళే విధానం వేరుగా ఉంటుంది. అసలు నువ్వు వెళ్తేనే మనుషుల్ని నిమ్మకాయలు తొక్కినట్టు తొక్కించడం, నిన్న క్యాన్వాయ్కి క్యాన్వాయ్కి కార్లు కార్లు గుద్దుకోవడం, వెనక ఒక 100 కార్లు, ఎదురు మోపేడు బళ్ళు, జగన్మోహన్ రెడ్డి జెండాలు, పేడు ఆర్టిస్టులు. ఎక్కడైనా చూసారా భారతదేశంలో ఏ నాయకుడైనా రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళారా?
ఎక్కడైనా బురదలోకి దిగావా? చెప్పులు వేసుకొని, నీ షూలు వేసుకొని? అది పరామర్శ అయిద్దా? దండయాత్ర అయిద్దా? నిన్న ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి రైతుల దగ్గరికి వెళ్ళింది దండయాత్రే, పరామర్శ కాదు. పరామర్శ అయితే అలా ఉండదు. దండయాత్రకు వెళ్ళాడు. అతను ఓడించినటువంటి రైతుల్ని హేళనగా చూడడానికి వెళ్ళాడు. నీ అప్పుడు వీటిలో భారతదేశంలోనే అత్యంత సంపన్నుడు అని ఇచ్చావు కదా. విజయవాడలో మొత్తం మునిగిపోయి ప్రతి ఒక్కరు చేతనంత సాయం చేస్తే నువ్వు కోటి రూపాయలు విరాళం ప్రకటించి ఇప్పటి వరకైనా ఇచ్చావా? ఇవ్వలా. నీకు మనసు రాదు, నీకు పేదలకు పెట్టడానికి మనసు రాదు. చంద్రబాబు నాయుడు గారు మనసున్నవాడు. మీరు ఒకటి చూసుకోండి, ఇక్కడ కాదు, ఈయనంట ఈ 18 నెలల్లో 16 విపత్తులు వచ్చినాయంట. ఏమంటే ఎంత పచ్చి అబద్ధం అండి అది. 16 విపత్తులు వచ్చినాయి. అసలు నిజంగా ఏదన్నా విపత్తు వచ్చిందనుకో, అది నువ్వు నేను సృష్టించేది కాదుగా, అదేమన్నా కల్తీ మద్యమా మీరు తయారు చేసినట్టు చేయడానికి? అయ్యా ఏమన్నా 43,000 కోట్లు దోచుకోవడమా మీరు దోచుకున్నట్టు చేయడానికి? విపత్తులను ఎవరన్నా సృష్టిస్తారా? విపత్తులు ఒకళ్ళు సృష్టిస్తే వస్తాయా? అసలు ఇదేంటండి? అసలు నిన్న వెళ్ళింది దేనికి? నువ్వు రైతు పరామర్శకు వెళ్ళావు. నువ్వు భారతదేశంలోనే అత్యధిక సంపన్నుడివి. ఎక్కడైనా పిలిపించావా నీ కార్యకర్తల్ని ఈ కార్యక్రమంలో పాల్గొనమని, వాళ్ళ సహాయ సహకార చర్యలు పాల్గొనమని? ఎక్కడైనా సరే ఆ తుఫాన్ జరుగుతున్న 3 రోజుల్లో ఎక్కడైనా సరే నీ పిలుపు వచ్చిందా? ఎక్కడా రాలేదే. ఇవాళ ఏంటంటే రైతుల మీద దండయాత్ర చేసి రైతుల్ని హేళనగా చూడడానికి అక్కడికి వెళ్ళి ఇతను బల ప్రదర్శన. బందర్ రోడ్డు మీద వెళ్ళేది ఏ నాయకుడైనా వెళ్తే డైరెక్ట్ పొలం కాడికి వెళ్తాడు. ఇదేంటి పోలీసుల మీద తిరుగుబాటు? జగన్మోహన్ రెడ్డికి పేద ప్రజల మీద ఆయనకి ఫస్ట్ నుంచి కూడా ఒక చెడు అభిప్రాయం ఉంది. ఎందుకంటే పేదవాళ్ళకి వ్యతిరేకి. ఎందుకంటే భారతదేశంలోనే అత్యధిక సంపన్నుడు కాబట్టి పేద వర్గాల మీద ఇతను వ్యతిరేకి. ఆ వ్యతిరేకంతో చేసిన పనులే కానీ నిజంగా అతను ఈ పంట నష్టపోయిన వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినటువంటి ఇది లేదు నిన్న. ఇప్పటికైనా ఒకటి నేర్చుకో జగన్మోహన్ రెడ్డి, నీ మానసిక పరిస్థితి బాగోలేదని కొన్ని పత్రికల్లో కొన్ని టీవీ ఛానల్లో చూస్తున్నాం. అది నిజమే అనుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే నువ్వు రైతులకు మేలు చేయాలంటే ఆ తుఫాన్ రోజు దిగాల. నీ రుజువులు సాక్ష్యాలతో సహా నిరూపిస్తా. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఏ తుఫాన్ వచ్చినా ఏ విపత్తు వచ్చినా సరే ఆయన డే 1 నుంచి అది అయిపోయే వరకు ఆయన సహాయం చేయడమే కాకుండా మాతో సహాయం చేయించాడు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2006లోనో 2007లోనో మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ తుఫాన్ వస్తే నేను ప్రత్యేకంగా 5 లక్షల రూపాయలు ఆ విపత్తుకి డబ్బులు ఇచ్చా మా పార్టీకి. మా పార్టీ ఆ రోజు కొన్ని కోట్ల రూపాయలతో ఏదైతే మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలు నష్టపోతే మా వాళ్ళు, మా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు మేలు చేశాడు. అలా నువ్వు ప్రజలకు మేలు చేయకుండా
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.